తమిళనాడు రాష్ట్రం నాగపట్నం జిల్లాలోని ఆనందమంగళంలో ఉన్న త్రినేత్ర దశభుజ వీరాంజనేయ ఆలయానికి వెళ్లాల్సిందే. ఈ ఆలయంలో పది భుజాలు, నుదురుపై మూడో కన్ను కలిగిన ఆంజనేయుడు భక్తుల పూజలందుకుంటున్నాడు. ఇలా హనుమంతులవారు కనిపించడం వెనుక ఒక స్థలపురాణం ఉంది. రావణ సంహారం తర్వాత పట్టాభిషిక్తుడై అయోధ్యానగరాన్ని జనరంజకంగా పాలిస్తున్న రాములవారిని దర్శించుకోవడానికి ఒకనాడు దేవర్షి, హరిభక్తుడు అయిన నారదులవారు విచ్చేశారు. రామా, మీరు యుద్ధంలో ఓడించిన రావణాసురుడు కుమారులు ఇంకా ఇంకా బ్రతికే ఉన్నారు, వారిని మీరు సంహరించాలి అని అంటాడు. ఇంకా నా అవతారం చాలించాను, దీనికి వేరే వాళ్లని సమర్థులని చూడాలి అంటారు. వానర శ్రేష్ఠుడు రాక్షస వధ పూర్తిచేసి విజయంతో తిరిగి వచ్చాడు. అప్పుడు దీనికి హనుమ సమర్థుడని తీర్మానం చేస్తారు. పూజిస్తున్నారు. ఇక ఆయనకి యుద్ధంలో సహాయంగా ఉండేందుకు విష్ణుమూర్తి తన శంకు, చక్రాలను హనుమంతుడికి ప్రసాదించారు. బ్రహ్మదేవుడు తన కమండలాన్ని, పరమశివుడు తన మూడో కంటిని ఆంజనేయుడికి ప్రసాదించారు. ఇలా వివిధ దేవతల నుంచి పది ఆయుధాలు పొందిన అంజనీపుత్రుడు దశభుజుడయ్యాడు. కైలాసనాథుని నుంచి మూడో కన్ను పొందడంతో ముక్కంటిగా మారాడు. రాక్షసులందరి సంహారంతో ఆనందంగా ఉన్న ఆంజనేయుని ఆనందమంగళ స్వామి అని పిలుస్తారు. ఇక్కడ హనుమంతుని రూపం చూసేందుకు రెండు కళ్ళూ చాలవు. ఈ హనుమని దర్శించుకుంటే దుష్టగ్రహ బాధలు పడుతున్నవారు, రకరకాలుగా పీడనకు గురవుతున్నవారు ఆంజనేయుని అభయాన్ని పొంది రక్షింపబడతారని ప్రతీతి.